బానట్ లాట్. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి చేంజ్ అయింది సార్ షోరూమ్ని. ఓకే, టైర్ ఇక బాగా ఈ బంపర్కు స్క్రూలు ఉన్నాయి. దీనికి బంపర్ కూడా కింద రాకపోయింది. ఇంకా అలా సిల్ టైర్ ఉంది. డోర్ ఒరిజినల్, ఈ డోర్ కూడా ఒరిజినల్ సార్. లెఫ్ట్ సైడ్ ఎక్కడేం డ్యామేజ్ లేదండి, ఆ బంపర్ స్క్రూలు తప్ప. వెనక బంపర్ కూడా పెయింట్ అయింది. డిక్కీ లాటు బాను. ఏమైనా ఉన్నాయా డిక్కీలో చూడు. చెట్ల కింద పెడతారు బండ్లు, ఈ ఆకులు ఇరికి మొత్తం అది. Dickey glass original, dickey door original. Dickey లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు సార్, ఒరిజినల్ ఉంది, ఎక్కడ రస్టింగ్ లేదు. స్టెప్నీ టైర్ కూడా బాగుందండి, 70% దాకా ఉంటుంది. ఎస్, ఇక దీనికి కూడా స్క్రూలు వేసిర్రు, ఇక్కడ కూడా స్క్రూ ఉంది. ఇగో మీదికి వెళ్ళి పేస్ట్ పెట్టి కలర్ వేసిర్రు. వెనకాల రెండు సిల్ టైర్లు ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్. ఈ బీడింగ్ అయ్యి డోర్ బీడింగ్ బయటకు వచ్చింది వద్దు. నార్మల్ ఏసీ ఉంది, నార్మల్ మ్యూజిక్ సిస్టమ్, ఎయిర్ బ్యాగులు ఏం లేవు. 1,12,500 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ కస్టమర్ జెన్యూన్ అంటుండు, మనం ట్రాక్ చెక్ చేయించుకోవాలి. 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ వస్తుంది. ముంగట టైర్లు 70-80% ఉన్నాయి, వెనకాల టైర్లు 100% ఉంటాయి. రైట్ సైడ్ కూడా ఎక్కడేం డ్యామేజ్ లేదు, ఓన్లీ ముంగట బంపర్లకు వెనక బంపర్లకు స్క్రూలు ఉన్నాయి బండికి. ఇగో కుక్కకు తగిలిన బంపర్ ఇరిగిపోతుంది. అడ్డపట్టి original, left side chassis okay, left side apron okay, bonnet original sir. Right side apron okay, right side ABS brake, right side chassis okay. Timing chain ఇంకా చేంజ్ కాలేదు, షోరూమ్ నుంచి వచ్చిందే టైమింగ్ చైన్ ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలే, ఇంజన్ ఒరిజినల్. దా. 525 సంతు.
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 19th April 2024 శుక్రవారం. ఈరోజు వీడియో చేస్తున్నా. ఈ ఎండలకు బండి ఏదైనా బావి ఒడ్డు కట్టి బావిలో దిగి నీళ్ళలో నిలబడి వీడియో చేయాలని ఉంది. అవి అంత కారుతుంది చెమట. ఈ బండి మన చేస్తారు, మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Maruti Swift DZIRE VDi, 2015 May manufacturing, 2015 August registration, 2030 August వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. మెరూన్ కలర్ డీజిల్ బండి, 1248 CC diesel engine, లీటర్కు 24-25 మైలేజ్ ఇస్తుంది. ముంగట రెండు టైర్లు 70% ఉంది, వెనకాల సిల్ టైర్లు ఉన్నాయి, స్టెప్ని కూడా 70% ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి మారింది, మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. Maruti Swift DZIRE VDi maroon colour diesel బండి, తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర 5,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండ్ల మైనస్ అంటే ఇన్సూరెన్స్ అయిపోయింది. ముంగటి బంపర్ వెనక బంపర్ రెండు డెంటింగ్ పెయింటింగ్ అయినాయి. స్క్రూలు పెట్టి ఇటు రెండు అటు రెండు, వెనుక నాలుగు స్క్రూలు వెళ్తాయి, ముంగట నాలుగు స్క్రూలు వెళ్తాయి. ఇదే పని ఢిల్లీలో కూడా చేస్తారు. కాకపోతే ఏంటంటే ఢిల్లీలో ఏర్పడది, ఇక్కడ ఏర్పడుతుంది. అదే తేడా. ఈ బంపర్లు అంటే కామన్ సార్, చిన్న కుక్క పిల్ల తగిలినా బంపర్ రీప్లేస్ అవుతుంది, పెయింట్ అవుతుంది, బంపర్లు వలిగిపోతే లోపలికి వెళ్ళి మనం సెంటరింగ్ తీగతోటి మనోళ్ళు ఇంజనీరింగ్ పని చేస్తారు. దానికి మంచిగా అల్లి మీదకి వెళ్ళి ఏర్పడకుండా పేస్ట్ పెట్టి మంచిగా కలర్ కొడతారు. మళ్ళీ ఎక్కడన్నా బండి తలిగేదాకా వాళ్ళ లోపల ఒక వైర్ అల్లిన విషయం మనకు తెలియదు. డాక్టర్లు కదా లోపల పేగులలో ఏమైనా మనకు డ్యామేజ్ అయినప్పుడు లోపలికి వెళ్ళి కుట్లు ఎట్లా ఎత్తారో ఆ బండ్లకు కూడా అట్లా ట్రైనింగ్ ఉన్నారు పనోళ్ళు, మంచి మంచి పనోళ్ళు ఉన్నారు. అందుకోసం చెప్తున్నా. బండి నాది కదా సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కస్టమర్ 5,25,000 చెప్తుండు. మారుతి స్విఫ్ట్ DZIRE VDi 2015 ఆగస్టులో రిజిస్ట్రేషన్ అయింది. 2030 ఆగస్టు వరకు జీవితకాలం ఉంటుంది. బండ్ల మైనస్లు అంటే ఇక బంపర్లు డ్యామేజ్, ఇన్సూరెన్స్ అయిపోయింది. ప్లస్ ఈ సైడ్ మిర్రరు మనం అక్కడ క్లోజ్ చేస్తే రెండు మిర్రర్లు క్లోజ్ అవుతాయి. ఇది ఇలా మోటార్ పోయినట్టుంది, అది మోటార్ సౌండ్ వస్తుంది గురు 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 అని. ఇన్షాల్లా దానికి సంబంధించిన విషయం కూడా చెప్పిన. 5,25,000 బండి ధర, బార్గెనింగ్ ఉంది. వీడియో లాస్ట్ వరకు చూడరు. వీడియోలో బండి నస్తే ఆ బోర్డు మీద మా ముగ్గురు కొంచెం మీదికి పట్టుకో కెమెరా, నేను కనబడుతున్నాను అసలు? గీడికే గీడికే పడుతున్నాను.
మొత్తం కనబడుతురు.
5,25,000 సార్, బార్గెనింగ్ ఉంది. ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర 10,000, అతని దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. బండి నాది కాదు, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీ లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. సగం డౌన్ పేమెంట్ కట్టి సగం లోన్ చేసుకోవచ్చు. లోన్ కోసం మీరు సగం డౌన్ పేమెంట్ కట్టిన తర్వాత మేము ఆ పైసలు ఓనర్కి ఇస్తాం. అతడు మనకు సీసీ తీసుకొచ్చి ఇస్తాడు. మనం బ్యాంక్ ప్రాసెస్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు బ్యాంక్ ప్రాసెస్లో మీ సిబిల్ కరెక్ట్ లేక, మీకు షూరిటీ లోన్ దొరకక, లోన్ రాకపోయినా మిగతా బ్యాలెన్స్ ఇచ్చి బండి కొండవాలి. అన్న నాకు లోన్ వస్తలేదు, పైసలు నీ దగ్గర ఉన్నాయి, బండి నీ దగ్గర ఉన్నాయి, నాకు ఈ కాయిదాలే ఇచ్చినావు, ఈ కాయిదాలు నువ్వు తీసుకొని నా బండి నా పైసలు నాకు ఇయ్యి అంటే ఓనర్ ఇయ్యడు. ఇది క్లియర్. ఇది బండి స్టోరీ. వీడియో బండి మొత్తం లాస్ట్ వరకు చూడరు సార్. బండిలో ఉన్న ప్రతి విషయం మేము ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. మీరు వీడియోలో మీకు బండి నచ్చితేనే ఇక్కడ దాకా రారు. ఎండలు బాగున్నాయి, ఎండాకాలం జాగ్రత్త. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.
ఇంకోటి ఎర్టిగా.